హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో fishfry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ fishfry చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటుంది. ఈ ఫిష్ ఫ్రైని డీప్ ఫ్రై కాకుండా తక్కువ ఆయిల్తో సెమీ ఫ్రై చేసుకుంటాము. ఇందులో వేసుకునే మసాలాలతోనే చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఆ మసాలాలతో ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. మరి ఈ fishfry ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేప ముక్కల్ని తీసుకోవాలి. నేను సిక్స్ పీసెస్ తీసుకున్నాను. వాటిని నీట్గా వాటర్తో కడుక్కొని అందులో ఉప్పు ఇంకా నిమ్మరసం వేసేసి మళ్ళీ కడుక్కొని పెట్టుకోవాలి. ఈ ఫిషెస్ని ఇలా రౌండ్గా కట్ చేపించుకోవాలి. పెద్ద సైజులో కట్ చేపించుకున్నారంటే పీసెస్ లోపల ఉడకవు. అందుకే ఇలా మీడియం సైజులో కట్ చేపించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు మసాలాలు కలపడం కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో టేస్ట్కి తగినంతగా సాల్ట్ ఇంకా కారం తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకా వన్ టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా వేసుకోండి. చేప ముక్కలు క్రిస్పీగా రావాలంటే టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా కొన్ని వాటర్ని తీసుకొని మసాలా పేస్ట్ని కలుపుకోండి. ఈ మసాలా పేస్ట్ మరీ లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా ఇలా కొంచెం తిక్కుగా కలుపుకోండి. అప్పుడే చేప ముక్కలకి ఈజీగా పట్టించొచ్చు. ఇలా కలుపుకున్న మసాలా పేస్టులో కొంచెం పుదీనాని వేసుకొని మళ్ళీ కలుపుకోండి. పుదీనా వల్ల మంచిగా డైజెషన్ అవుతుంది అండ్ ఆ ఫ్లేవర్ కూడా ఫిష్ ముక్కలకు పడుతుంది. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న గ్రేవీని ఫిష్ ముక్కలన్నిటికీ పట్టించాలి. ఇలా రెండు వైపులా సైడ్స్కి లోపల మొత్తం మసాలా పేస్ట్ని పట్టించాలి. ఇలా మనం తీసుకున్న అన్ని చేప ముక్కలకి పట్టించి పెట్టాలి. మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఇంకా లూజ్గా ఉందంటే ఇలా ఫిష్ ముక్కలకు పట్టించిన తర్వాత అది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మసాలా అంతా సపరేట్ అవుతుంది. అందుకనే ఇలా కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలి. అప్పుడే చేప ముక్కలకి ఈ మసాలా పేస్ట్ మంచిగా పట్టుకుంటుంది.
మనం తీసుకున్న సిక్స్ పీసెస్కి ఇలా మసాలా పేస్ట్ పట్టించి పక్కకు పెట్టుకున్న తర్వాత మిగిలిన గ్రేవీలో ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ గ్రేవీని కూడా మనం లాస్ట్లో ఫ్రై చేసుకుంటాము, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలా పట్టించిన చేప ముక్కలన్నీ ఫ్రీజర్లో త్రీ అవర్స్ వరకు పెట్టుకోవాలి. టైం లేదనుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలాలన్నీ మంచిగా పట్టుకుంటాయి. ఫ్రీజర్లోంచి తీసిన మ్యారినేటెడ్ ఫిషెస్ని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాతే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మ్యారినేట్ చేసిన చేప ముక్కల్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తవా లేదంటే ప్యాన్ని పెట్టుకొని దానిపైన టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. మీరు ఇంకెక్కువ ఫిషెస్ ఫ్రై చేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ని ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ని దానిపైన స్లోగా పెట్టుకోండి. ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. పైకి కాలినట్టుగా కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల ఫిష్ పీసెస్ కాలవు. లో ఫ్లేమ్లో అయితే ఫిష్ పీసెస్ కాలడానికి చాలా టైం పడుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫిష్ పీసెస్ని తవా పైన పెట్టుకున్న తర్వాత వాటిని అస్సలు కదిలించకండి. త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు అలానే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒకవైపు మూడు నిమిషాలు ఇలా చేప ముక్క ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పుకొని అది కూడా ఇంకో మూడు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే చేప ముక్కలు మెత్తగా అయిపోయి క్రిస్పీగా రావు. ఇలా రెండో వైపు కూడా మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చేప ముక్కల్ని తవాకి కార్నర్స్కి జరపండి. మధ్యలో ఉన్న ఎక్స్ట్రా మసాలాని పక్కకనండి అనేసి మిగిలిన ఫిష్ పీసెస్ని కూడా స్లోగా తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి కూడా మూడు నిమిషాలు ఒకవైపు, మరో మూడు నిమిషాలు ఇంకోవైపు, రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత అన్ని ఫిష్ పీసెస్ని మరో రెండు నిమిషాలు తవా పైన ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఫిష్ పీసెస్ మంచిగా క్రిస్పీగా అవుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని తీసుకోండి. తర్వాత మనకి ఎక్స్ట్రాగా మిగిలిన మసాలా ఉంది కదా, పచ్చిమిర్చి వేసి మ్యారినేట్ చేసాము, అది ఈ ఆయిల్లోకి తీసుకోండి. ఆయిల్ తక్కువగా ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని వేడైన తర్వాత ఈ గ్రేవీని తీసుకొని ఫ్రై చేసుకోండి.
ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈ గ్రేవీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇలా గ్రేవీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా మంచి టేస్ట్తో వస్తాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మసాలా పట్టించి చేప ముక్కల్ని ఫ్రై చేసుకొని చూడండి. తక్కువ ఆయిల్తో మంచి టేస్ట్తో వస్తాయి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ fishfry రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.